Hello friends, welcome back to my channel Rupika'S vlogs. నా లాంగ్ హెయిర్ రొటీన్ చూపిస్తానండి మీకు ఇప్పుడు. నేను వచ్చేసి ఎప్పుడు అంటే ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి హెయిర్ స్పా చేయించుకుంటాను. ఇది వచ్చేసి మా ఆఫీస్ దగ్గరలో ఉంది, చాలా తక్కువకు చేస్తా అన్నారు. కనుక్కున్న తర్వాత నేను హెయిర్ స్పా చేయించుకోవడానికి రెడీ అయ్యాను. ఫస్ట్ అయితే మనం వెళ్ళిన వెంటనే వాళ్ళు హెయిర్ వాష్ చేస్తారు. అది హెయిర్ వాష్ చేసిన వీడియో నేను పెట్టలేనండి, ఎందుకంటే అక్కడ లైటింగ్ లేకుండే, సరిగ్గా వీడియో చేయడానికి పాసిబుల్ అవ్వలేదు, అందుకని అది పెట్టలేదు. హెయిర్ వాష్ చేసిన తర్వాత ఇక్కడ ఆయన అప్లై చేస్తున్న క్రీమ్ వచ్చేసి మ్యాట్రిక్స్ వాళ్ళది. మొత్తం హెయిర్ అంతా ఇట్లా పాయలు పాయలుగా తీసి అప్లై చేస్తారండి. దీనికి వచ్చేసి హెయిర్ స్మూత్గా అవుతుంది, తర్వాత హెయిర్ ఫాల్ ఉండదు. దానికోసం నేను ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి హెయిర్ స్పా చేయించుకుంటాను. ఇలా మొత్తం అంతా హెయిర్ అంతా కంప్లీట్గా అంటే ఒక్క పాయ కూడా వదలకుండా అప్లై చేసేసి ఇలా చేస్తారు. చేసిన తర్వాత ఇది స్టీమింగ్ అండి. స్టీమింగ్ వచ్చేసి మనకు థర్టీ టు ఫార్టీ మినిట్స్ పెడతారు. అప్పుడు కూడా అలానే కూర్చొనే ఉండాలి, చాలా కష్టం ఇది చేయించుకోవడానికి. టూ త్రీ అవర్స్ పట్టింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి బాగా అంటే హెయిర్ ఎండ్లో స్ప్లిట్స్ అయిపోయినాయి, బాగా గ్రోత్ లేదు, అందుకని ఆయనకి లైట్గా కట్ చేయమని చెప్పాను. ఇక్కడ ఆయన కట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ముందర అంటే ఫ్రంట్లో కూడా రెండు ఫంక్లు నేను కట్ చేయమన్నాను. అంటే ఫ్రంట్ చాలా బోడబోడగా అయిపోయింది, దానికోసం ఆయన అటు కొన్ని హెయిర్ ఇటు కొన్ని హెయిర్ తీసేసి కట్ చేస్తున్నారు. ఇలా మొత్తం అంతా అంటే లాంగ్ హెయిరే కదా, స్ట్రైట్నింగే కట్ చేశారు. కట్ చేసిన తర్వాత హెయిర్ అంతా కంప్లీట్గా డ్రై చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే నేను వన్ ఇయర్ అంటే జనవరి నుంచి జనవరి వరకు హెయిర్ అసలు కట్టే చేయలేదు. ఎందుకంటే నేను తిరుమలలో మొక్కుబడి ఉండే అండి, మూడు కత్తెరలు ఇస్తానని మొక్కుకున్నాను. కాకపోతే నేను ఏదో పని ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయాను, కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల తిరుమలకి వెళ్ళలేకపోయాను. అందుకని నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అంటే ఊరు వెళ్ళినప్పుడు వెళ్దామని డిసైడ్ అయ్యాను. అందుకని ఇక్కడ వచ్చేసి కొంచెం ఎండ్లో కట్ చేయించుకొని స్పా చేయించుకుంటున్నాను. వన్ ఇయర్ అయిపోవడం వల్ల చాలా హెయిర్ ఫాల్ అవుతుంది, కింద కట్ చేయలేదు కదా, అందుకు పెరగడం కూడా లేదు. దానికోసమని నేను పార్లర్కి వెళ్ళి ఇలా హెయిర్ స్పా చేయించుకుంటున్నాను. హెయిర్ స్పా చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ రీగ్రోత్ అవుతుంది కొంచెం, అంటే వాళ్ళు రూట్స్ అన్నీ తీసుకుని మంచిగా మనకు వాళ్ళ దగ్గర ఉన్న అన్ని క్రీమ్స్ అప్లై చేసేసి తర్వాత మసాజ్ కూడా చేస్తారు. అంటే దానికి ఏమేమైతే నర్వ్స్ కనెక్ట్ అయి ఉంటాయో అన్ని నర్వ్స్ కూడా మనకి మసాజ్ లాగా చేస్తారు. అది మాత్రం అమ్మాయిల దగ్గర చేపిస్తారు, వాళ్ళు చేయరు. ఇలా అంతా చేసేసిన తర్వాత నా హెయిర్ ఫుల్ డ్రై అయిపోయింది, మంచిగా డ్రై చేసేసారు.
ఆయన నాకు హెయిర్ ఎందుకు ఊడిపోతుందో రీజన్ చెప్పారు. ఎందుకంటే నాకు వైట్ హెయిర్ ఉండడం వల్ల నేను weekly once hair colour apply చేస్తున్నాను, దానివల్ల హెయిర్ డ్రై అయిపోయి ఊడిపోతుందని చెప్పారు. దానికోసం ఒకటి మ్యాట్రిక్స్ వాళ్ళది స్ప్రే కూడా ఒకటి సజెస్ట్ చేశారు, దాన్ని కొనుక్కోమని చెప్పారు. అది సెవెన్ హండ్రెడ్లో వస్తుంది. నేను ఆలోచిస్తానని చెప్పాను. లేకుంటే వాళ్ళ ప్రోడక్ట్ ప్రమోషన్ కోసం చెప్పారో నాకు తెలియదు, అదైతే ఆయన సజెస్ట్ చేశారు. ఆ ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ మొత్తం చదివాను నేను. చదివితే అందులో ఆల్కహాల్ కంటెంట్ ఉంది. నేను ఇంతకుముందు ఎప్పుడు హెయిర్కి ఆల్కహాల్ కంటెంట్ ఉన్న చూడలేదు, అందుకే నేను ఆలోచిస్తానని చెప్పి వదిలేశాను. నెక్స్ట్ నా హెయిర్ కంప్లీట్గా డ్రై అవ్వడానికి వచ్చేసింది, మొత్తం డ్రై అయిపోయింది. ఆయన ఏం చెప్పారంటే త్రీ డేస్ వరకు షాంపూ అది పెట్టొద్దని చెప్పారు. ఎందుకంటే మనకు అప్లై చేసిన క్రీమ్స్ అన్నీ లోపల లోపలికి వెళ్ళాలి కాబట్టి దానికోసం ఏం పెట్టొద్దని చెప్పారు. ఇలా వచ్చేసి వాళ్ళ డ్రయర్తోని స్ట్రైట్గా మంచిగా సాఫ్ట్గా చేసేసారు. ఇది వచ్చేసి ఫైనల్ లుక్ అండి. ఇప్పుడు ఆయన మనకి ఫ్రంట్కి కూడా వేసి చూపిస్తాడు అది ఎలా లుక్ వచ్చింది అనేసి. నా నా హెయిర్ అయితే ఈ మధ్య చాలా వీక్ అయిపోయింది. ఇదే ఇంతే అండి. ఇంకా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.